Hi friends, అందరికీ welcome back to my channel Anitha Sarada vlogs అండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, మీ అందరి సపోర్ట్తోని ఒక చిన్న స్టెప్ అయితే తీసుకున్నాను. అది ఏంటి అంటే, నేను చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, హోమ్ మేడ్ పికిల్స్. మా పేరు వచ్చేసి AG Pickle's. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా మీకు ఆ ఏదైతే లోగో ఉందో అదే మా లోగో, పేరు కూడా ఫిక్స్ చేసుకున్నాను. నేమ్ ఫుల్ ఫామ్ వచ్చేసి ఏ అంటే అనిత, జి అంటే గిరి. నేను మా ఆయన ఇద్దరం కలిసి పెట్టుకున్న ఒక చిన్నపాటి బిజినెస్. సో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. సో అందులో భాగంగానే ఇవాళ నాకు ఫోర్ ఆర్డర్స్ అయితే అప్పుడే వచ్చేసాయి ఫ్రెండ్స్. అది కూడా మాకు తెలిసిన వాళ్ళే ఆర్డర్ చేశారు. అన్నీ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆర్డర్ చేశారు. సో ఇవాళ నేను అవి వాళ్ళకి నేను ప్యాక్ చేసి పంపించబోతున్నాను. సో ఇప్పుడైతే నేను ఏమేం పచ్చళ్ళు వాళ్ళు అనుకున్నారో, నేను వాళ్ళకి ఏం చేసానో అవన్నీ మీకు చూపిస్తాను. సో అంతకంటే ముందు మీరందరూ నా నా బిజినెస్ని సపోర్ట్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ అన్ని ఫొటోస్ పెడతాను మీకు, ఏ దానికి ఎంత ప్రైస్ అవుతుంది, విత్ షిప్పింగ్ ఛార్జ్ కూడా కలిపి చేశాను ఫ్రెండ్స్. ఇంకోటి చాలా రీజనబుల్లే పెట్టాను, మనలాంటి వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకొని చక్కగా తినొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పీసెస్ ఎక్కువ, మంచి గ్రేవీతోని టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం నిమ్మరసానికి ఏ దానికి కూడా నేను తక్కువగా అస్సలు పోలేదు. హై క్వాలిటీస్ అన్నీ ఎలా అంటే నేను ప్రతి ఒక్కటి కూడా మంచి క్వాలిటీతోని మంచిగా చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంట్లోనే ఇదిగోండి నేను కిచెన్లో కూర్చొని మరి వీడియో చేస్తున్నాను. సో నా నేనే కష్టపడి స్టవ్ ఇంట్లో మనం ఎలా చేసుకుంటాం వంటలు అలాగే చేసుకున్నా చేస్తున్నాను. సో మీకు కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, హాయ్ అని మెసేజ్ పెడితే మీకు డీటెయిల్గా ఏ దానికి ఎంత ప్రైస్ అవుతుంది అనేసి మీకు అన్ని క్లారిటీ వచ్చేస్తుంది. ఒక్కసారి హాయ్ అనేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ఒక్కటి ఫ్రెండ్స్ నా రిక్వెస్ట్ అనుకోండి. కొంచెం టేస్ట్కి అన్నా మీరు పావు కిలో అన్నా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్న బుక్ చేసుకోండి, టేస్ట్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇంటికి వచ్చి డెలివరీ చేసేది మా వాళ్ళు కాదు కాబట్టి, నేను ఒకరికి ఇవ్వాలి కాబట్టి నాకు అమౌంట్ అనేది పంపించేసి స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మటుకు మీకు విత్ ఇన్ వన్ వీక్లో, వన్ వీకే ఫ్రెండ్స్, నేను నేను నెక్స్ట్ డేకే చేస్తాను ఫ్రెండ్స్, పచ్చడి అనేది చేసేస్తాను. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి లేట్ అవుతుందేమో అనేసి అయితే వన్ వీక్ అని చెప్తున్నాను. ఎందుకు అంటే ఫోర్ ఫైవ్ డేస్ అన్నా అట్లీస్ట్ షిప్పింగ్కి పడుతుంది కాబట్టి, నేను ఇవ్వను వాళ్ళకి ఇస్తాను కాబట్టి వాళ్ళు మీకు ఇచ్చేసరికి టైం పడుతుంది. సో వన్ వీక్ కంపల్సరీగా మీకు డోర్ స్టెప్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో అన్నీ రీజనబుల్లే ఉన్నాయి, మనలాంటి వాళ్ళు కూడా కొనుక్కొని తినొచ్చు.
ఇంకోటి నాన్ వెజ్ ఫ్రెండ్స్, వెజ్కి అయితే అసలు సంబంధం, ఎందుకంటే వెజ్ నాకు రాదు. నాన్ వెజ్ అయితే ప్రతి పికిల్ నేను పెట్టగలుగుతాను. Chicken boneless bone, mutton boneless bone, Apollo fish, normal fish, మీకు ప్రాన్స్ స్మాల్వి బిగ్వి రెండు, ఈ నాలుగు వెరైటీలలో మీకు ఏది కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ కొంచెం ఇది ఒక్కదానికి మంచి సపోర్ట్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ ముందే నేను ప్యాక్ చేస్తున్నాను. This is my first order. So దేవుని దయ వల్ల సక్సెస్ఫుల్ కావాలి అనేసి అయితే అనుకుంటున్నాను. సో మీ అందరికి కూడా కలిపేసి ఆశీర్వదిస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి AG Pickles. అట్లాగే సారీ, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదైతే ప్రాన్స్ ఫ్రెండ్స్, ఇగో ప్రాన్స్, చిట్టి చిట్టి ప్రాన్స్ అయితే ఆర్డర్ వచ్చింది పావు కిలో. సో ఎంత చిట్టిగా ఎంత క్యూట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు నేను గట్టిగా అలాగా అయితే అస్సలు చేయను, మీడియం మెత్తగా ఉంటే పచ్చడి అనేది ఎప్పుడైనా ఖరాబ్ అవుతుంది కదా. నేను గ్రేవీ చూసారు కదా, థిక్, మీకు అసలు గట్టిగా అట్లా అదేం ఉండదు ఫ్రెండ్స్. ఇగో ఇంత థిక్గా చేస్తాను, అస్సలు ఖరాబ్ కాదు. నేను ఇప్పుడు చేసి కూడా ఫోర్ డేస్ అవుతుంది ఈ పికిల్, ఊరింది, మంచిగా ఊరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పచ్చడి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ ఉందనేసి అనుకోకండి, పచ్చళ్ళకి ఆయిల్ ఉంటేనే ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇంకోటి మసాలా మనది ఇంత థిక్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఇంత థిక్ ఉంటుంది. పీసెస్ కూడా చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి చికెన్ పికిల్, ఇది బోన్లెస్ ఫ్రెండ్స్, ఇదంతా బోన్లెస్. టూ కేజీస్ తెచ్చి మరి పెట్టాను. సో ఇప్పుడు నేను త్రీ ప్యాకెట్స్ ప్యాక్ చేయాలి, త్రీ కాదు ఫోర్ ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేయాలి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇంకో ఇంత థిక్గా మసాలా కూడా అందులో కలిసిపోతుంది ఫ్రెండ్స్. మసాలా డిఫరెంట్గా అది డిఫరెంట్గా ఉండదు, మంచి కలిసిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, నేను క్వాలిటీ ఏ మాత్రం తీసుకోను ఫ్రెండ్స్. ఇంత థిక్ ఇంత థిక్ ఉన్న కవర్స్ టూ ఒక్క ప్యాకెట్కి ఇందులో వేసి అది కూడా ఫోల్డ్ చేసి ఇందులో ప్యాక్ చేస్తాను. సో రెండు రెండుగా ప్యాక్ చేసి మీకు పార్సల్ చేస్తాను, ఎలాంటి డౌట్ లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, మనకి ఇట్లా ఓపెన్ చేసి మళ్ళీ స్టిక్ చేసేసుకోవచ్చు మీరు, అంత ఇబ్బంది కూడా ఏం పడలేదు. నేను మా చా మాది ఏదైతే ఏజీ అనేది ఉందో ఆ ఏజీని నేను లోగో కూడా తొందరలోనే రాబోతుంది, ఆర్డర్ చేశాను, వస్తున్నాయి. సో అది కూడా వచ్చాక మీకు కొత్తగా ప్యాకెట్స్ కూడా చూడ్డానికి చాలా అందంగా బాగుంటాయి. అట్లాగే పచ్చళ్ళు కూడా అంతే అందంగా అంతే టేస్ట్గా రుచిగా ఉంటాయి. Totally home made pickles friends, నా చేతులతో నేను చేసింది. సో ఫస్ట్ అయితే మీ ముందే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కవర్ వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఉంది. సో నేను ఇగో వెయిట్ మిషన్ మీద పెట్టేసి మరి చూస్తున్నాను. ఇదిగోండి సెవెన్ గ్రామ్స్ అయితే కవర్ ఉంది. సో మీకు పర్ఫెక్ట్ టెన్ గ్రామ్స్ ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ అయితే అస్సలు చేయను ఫ్రెండ్స్. ఇప్పుడు మీ ముందే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ కవర్స్లో ఇప్పుడు నీట్గా ఫిల్ చేయాలి. ప్లేట్ పెట్టుకుందాం ఇది కారకుండా. మంచి కలిపేసి ప్యాక్ చేసేస్తాను. టేస్ట్ మాత్రం ఏం మాత్రం అస్సలు తీసిపోదు ఫ్రెండ్స్. మీరు ఇంకోటి మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే ఆయిల్. కొంతమందికి పల్లి నూనె అనేది పడదు. సో మీకు ఇష్టమైన సన్ఫ్లవర్ ఫ్రీడమ్. ఇప్పుడు మీకు ఆయిల్ కూడా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి కొంతమంది కారం తక్కువ తింటారు, సో అది కూడా మెన్షన్ చేయండి. నేను మీ తగ్గట్టు ఉప్పు కారం తగ్గించి కూడా చేస్తాను, ఎందుకంటే అంతమంది స్పైసీగా తినరు కదా. సో ఇంకోటి నేను వేసేది మొత్తం స్పైస్ ఉంటుంది, సో తగ్గియమంటే తగ్గించేస్తాను. ఇంకోటి మసాలా ఫ్రెండ్స్, మసాలా కూడా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే మసాలా నాకు తక్కువ వేయండి అని అంటే మటుకు మీడియంగా వేస్తాను ఫ్రెండ్స్. మసాలా ఉంటుంది బట్ మీకు తెలియదు, అంత స్పైస్ ఉండదు. ఈ త్రీ అయితే మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏజీ పికిల్స్లో అవైలబుల్ ఉంటుంది. సో ఇదిగో టేస్టీ టేస్టీ. సో ఇదిగోండి కొంచెమన్నా అంటుతుంది బట్ తూడ్చేస్తాను. ఇదిగోండి ఇక పీసెస్ పీసెస్. సో చూసారు కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే నేను two eighty four seven grams అయితే కవర్ ఉంది కాబట్టి ఎయిటీ ఫోర్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎక్కువనే. సో ఇలాంటివి ఇప్పుడు నేను ఫోర్ అయితే ప్యాక్ చేయాలి. ఇలాగా మొత్తం అస్సలు లీకే కాదు. నేను టూ ప్యాకెట్స్ ఫ్రెండ్స్, ఇదిగోండి కనిపిస్తుందా? ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసి ప్యాక్ చేసి మళ్ళీ ఇంకో ప్యాకెట్లో అయితే పెట్టేశాను. సో ఇది టూ ఎయిటీ గ్రామ్స్ ఉంది friends, two eighty grams. So నేను ఒక టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఎక్కువనే కానీ తక్కువ అయితే అస్సలు వేయను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ కొలతలతోని మీకు చేస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ మా చిన్న బిజినెస్ని కూడా మీరు సపోర్ట్ చేయండి, మా ఏజీ పికిల్స్ని. నచ్చితే like, share and subscribe. Bye friends.